మాట్లాడుకుంటే చేద్దాం సరే మన తర్వాత ఎప్పుడైనా నేను ఆ పక్క వచ్చిన ఎప్పుడైనా వచ్చేటుగా పెట్టుకుందాం ప్రోగ్రాం లేదంటే తన తను తను కొంచెం రికవరైనా కన్నా నా దగ్గర వచ్చేటిగా పెట్టుకున్నా తీసుకున్నా నేను అయితే నా ప్రోగ్రాం ఎట్లా మార్చి నుంచి ఎట్లా ఉంటది అప్పుడు ఇంటికి వచ్చిపోతా సరే అప్పుడు ది స్టేట్ అన్ని ఆంధ్ర బాధితులను నేను విజిట్ చేస్తాను సరేనా అప్పుడైనా నేను వస్తాను అది ముందు అయినా ముందు అయినా వస్తా ఈ చల్లగా ఉంటే చాల చల్లగా ఉండాలి

చెప్తాను అన్నారు ఏంటంటే మెయిన్ బ్లేడ్స్ కన్నా అన్నా కాలు బ్లడ్ సర్కులేషన్ అవ్వట్లేదన్నా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టేసి సో కాలు ఉంటుందా లేదా అనేది కొంచెం వన్ వీక్ పోతే కానీ డాక్టర్స్ చెప్పలేమంటున్నారు అదే అన్న చూసి చేద్దామన్నా ఇప్పుడు తాత్కాలికంగా ఇచ్చాము నేను కొంచెం ఇచ్చారు ఇప్పుడు పార్టీ తరఫున హెల్ప్ చేశామన్నా పొద్దున చెప్తే సరే అన్న మీరు మాట్లాడతారన్నా స్పీకర్ ఫోన్ పెడతాను నారాజు జగన్ గారు నా వందరో నాలుగున్న